మనందరి ఇళ్లలో కర్పూరం ఉంటుంది. దేవుడు ఆరతికి లేదా హోమ కార్యక్రమాలకు కర్పూరం చాలా ముఖ్యమైన అంశం. కర్పూరం మండే స్వభావం గల పదార్థం. నిప్పు దగ్గరకు తీసుకెళ్ళగానే కర్పూరం మండి సుగంధాన్ని వెదజల్లుతుంది. అయితే కర్పూరం దేని నుంచి తయారవుతుంది? కర్పూరాన్ని తయారు చేయడానికి ఏ మొక్కను ఉపయోగిస్తారు? కర్పూరం ఎందుకు అంత త్వరగా మండుతుంది అనే ప్రశ్నలు మీకు ఎప్పుడైనా వచ్చాయా? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్పూరం ఎలా తయారవుతుందో ముందుగా తెలుసుకుందాం. కర్పూరం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సహజ కర్పూరం, మరొకటి కృత్రిమ కర్పూరం. సహజ కర్పూరం కర్పూర వృక్షం అంటే క్యాంఫోర్ ట్రీ అని అంటారు. దీని నుండి తయారవుతుంది. ఈ చెట్టు యొక్క శాస్త్రీయ నామం సిన్నమోమం కాంఫారా. కర్పూర వృక్షం 50 నుండి 60 అడుగుల ఎత్తు పెరుగుతుంది. ఈ చెట్టు ఆకులు గుండ్రంగా మరియు 4 అంగుళాల వెడల్పు ఉంటాయి. ఈ చెట్టు బెరడు నుండి కర్పూరం తయారవుతుంది. కర్పూర వృక్షం బెరడు ఎండిపోయినప్పుడు లేదా బూడిద రంగులోకి మారినప్పుడు దానిని చెట్టు నుండి తీస్తారు. తర్వాత ఈ బెరడును వేడి చేసి శుద్ధి చేస్తారు. తర్వాత దీనిని పొడిగా చేసి ఆ పొడికి వివిధ ఆకారాలు ఇస్తారు. అలాగే కర్మాగారాల్లో కార్బన్ మరియు హైడ్రోజన్ల సరైన నిష్పత్తిని ఉపయోగించి కృత్రిమ కర్పూరాన్ని తయారు చేస్తారు. ఇక కర్పూర వృక్షం ఎక్కడ కనిపిస్తుందంటే, కర్పూర వృక్షం మొదట చైనాలో కనిపించిందని నమ్ముతారు. టాంగ్ రాజవంశం కాలంలో కర్పూర వృక్షాన్ని ఐస్ క్రీంలలో ఉపయోగించేవారట. అలాగే చైనీయులు ఔషధాలలో కూడా కర్పూర వృక్షాన్ని ఉపయోగించేవారు. భారతదేశంలో 1882-83 ప్రాంతంలో లక్నోలోని ఒక తోటలో కర్పూర వృక్షాలను నాటారు. ఆ తర్వాత దీని సాగు మరింత పెరిగింది. ఇప్పుడు భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఈ వృక్ష సాగు కనిపిస్తుంది. కర్పూరం త్వరగా ఎందుకు మండుతుంది? కర్పూరం ఎందుకు త్వరగా మండుతుంది అనే సందేహం చాలామందికి ఉంటుంది. దీనికి కారణం కర్పూరంలో కార్బన్ మరియు హైడ్రోజన్ శాతం ఎక్కువగా ఉండటమే. దీనివల్ల నిప్పు అంటుకోవడం చాలా తక్కువ ఉష్ణోగ్రత అవసరం అవుతుంది. అందుకే కర్పూరం కొద్దిపాటి వేడికి కూడా అంటుకుంటుంది. అలాగే కర్పూరం చాలా అస్థిర పదార్థం. కర్పూరాన్ని వేడి చేసినప్పుడు దాని ఆవిరి వేగంగా గాలిలో వ్యాపిస్తుంది మరియు వాతావరణంలోని ఆక్సిజన్ సహాయంతో మండుతుంది.